గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి ప్రధానంగా వార్తాపత్రికల్లో ఇంపార్టెంట్ ఆర్టికల్స్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, నేటి మంత్రివర్గ సమావేశంలో కీలక చర్చ, స్థానిక ఎన్నికలు, బీసీ రిజర్వేషన్ సంబంధించినటువంటి అంశాలతో పాటు ఇక్కడ ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాల భర్తీకి ఆమోదం తెలిపే అవకాశం ఉందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏదైతే ప్రభుత్వ శాఖలో వివిధ ఖాళీలు దాదాపుగా 22,033 ఖాళీలు ఏదైతే ఉన్నాయో ఆ ఖాళీలకు సంబంధించినటువంటి భర్తీ అనేది ఈరోజు క్యాబినెట్ ఆమోదం లభిస్తుంది అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీంతో పాటు మనకు ఇక్కడ జీపీఓ సంబంధించినటువంటి అప్డేట్ అడుగుతున్నారు సార్. అయితే జీపీఓ అర్హత పరీక్షకు 1734 మంది హాజరయ్యారండి. సో దీంట్లో గతంలో జీపీఓ పోస్టులకు పూర్వ విఆర్ఓ విఆర్ఏ నుంచి 2439 మంది దరఖాస్తు చేసుకున్న విషయం తెలిసింది. కానీ రాత పరీక్ష రాసింది మాత్రము ఇక్కడ అర్హత పరీక్షకు ఇక్కడ హాజరైంది ఎంతమంది అంటే 1700 మంది మాత్రమే అర్హత సాధించారు. సో మొదటి దశ పరీక్షల్లో 3454 మంది అర్హత సాధించగా ఇప్పుడేమో 1734 మంది. దీంట్లో ఎంతమంది క్వాలిఫై అవుతారో చూడాలి. సో ఈ నెల 31 లోపు జీపీఓ పరీక్ష ఫలితాలు అయితే వెలువడిస్తారు. సో దీనికి సంబంధించినటువంటి రెండో విడత అర్హత పరీక్ష నిర్వహించింది. అయితే దరఖాస్తు చేసుకోగా ఇప్పుడు 2439 మంది దరఖాస్తు చేసుకోగా 1734 మంది హాజరయ్యారు. ఈ నెల 31 లోపు ఫలితాలు రానున్నాయి. తొలి విడతలో 3454 మంది ఎంపిక అవ్వడం జరిగిందండి. అయితే మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈ యొక్క ఉద్యోగాల విషయంలో మాత్రము చాలా వేగవంతంగా పనిచేస్తుందని చెప్పుకోవడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. ఎందుకంటే గతంలో చెప్పినటువంటి ఏదైతే కాంగ్రెస్ వాగ్దానాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేయాలన్న దిశగా ఇక్కడ మనకు చూడొచ్చు సార్. అదేవిధంగా పంచాయతీరాజ్ చట్టము 2018 ఉందో ఏదైతే ఉందో అదే 285Aను సవరిస్తూ గవర్నర్కు పంపిన ఆర్డినెన్స్ను రాజ్భవన్లో ఉంది. సో దీనికి సంబంధించినటువంటి కేంద్రం కూడా కేంద్రం పంపిన బిల్లుపై ఏ నిర్ణయం అయితే వెలువడలేదు. అయితే వాస్తవానికి ఈ విషయం ఏంటిది సార్ అంటే జీపీఓ సంబంధించినటువంటి ఏదైతే నియామకాలు ఉంటాయా లేదా సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. వాస్తవానికి అయితే ఇప్పుడు మనం చూసే దానిని బట్టి ఉంటే దాదాపుగా 6,000 నుంచి 6,500 7,000 మధ్యలో దీని యొక్క ఖాళీలను భర్తీ చేసే దిశగా ఉన్నారు. ఎందుకంటే <clears throat> వాళ్ళు పాత విఆర్ఓ విఆర్ఏలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఇంట్రెస్ట్ లేదండి. దీనికి సంబంధించినటువంటి ఇంట్రెస్ట్ లేని కారణంగా మరి వాళ్ళు మళ్ళీ ఒకసారి మరి ఇక్కడ హాజరు శాతం తక్కువగా ఉంది. దాదాపుగా 2439 మంది అప్లై చేసుకుంటే దాంట్లో సగం మంది అంటే దాదాపు 1700 మంది మాత్రమే ఇక్కడ వచ్చారంటే ఇక మీరు చూడొచ్చు సార్, ఇక ఎంత వరకు ఆసక్తి ఉందో వాళ్ళకు ఇప్పుడు మీరు ఈ కౌంటింగ్ ద్వారానే మీరు చూడాల్సినటువంటి విషయం ఉన్నదన్నమాట. సో మొత్తానికి అయితే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా మరి ఈ 6 నెలల్లోనే భర్తీ చేస్తామనేసి చెప్తున్నారు. ఈ 6 నెలల్లో రాబోయేటటువంటి భారీ నోటిఫికేషన్లో మీరు సంసిద్ధులై ఉండాలి. ఖచ్చితంగా ఏ నోటిఫికేషన్ వెలువడించినా కూడా మీరు చాలా రెడీగా ఉండాలండి. ఇప్పుడు ఈ సమయము మీరు వృధా చేసుకోకుండా రెడీగా ఉండండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ పడే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. సో మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించేటటువంటి ఏదైతే ప్రక్రియ ఏదైతే ఉన్నాయో దీనిని మొత్తం కూడా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం కూడా ముందడుగు వేయడం జరుగుతుంది. గతంలో ఏ విధంగా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారో ఆ 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడం దిశగా అదే వన్ ఇయర్లోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి ఏదైతే చెప్పడం జరిగిందో ఆ ప్రభుత్వం ఈసారి మరి ఖచ్చితంగా మరి భర్తీ చేసే దిశగా ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది సార్. ఇది మనకు ఈరోజు సంబంధించినటువంటి ముఖ్యమైన ఆర్టికల్స్. ఇది జీపీఓ సంబంధించినటువంటి అంశాలైనా సరే, మిగతా ఏ అంశాలైనా సరే చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ఈ ఆర్టికల్స్ అనేది. ఎందుకంటే జీపీఓ సంబంధించినటువంటి ఫలితాలు ఏర్పడితే మనకు వేకెన్సీస్ ఎన్ని అయితే ఉంటాయో దానికి సంబంధించినటువంటి భర్తీ అనేది చాలా చాలా త్వరగా ఏర్పడుతుంది. సో చాలా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేద్దామనేసి ప్రభుత్వం ఆల్రెడీ సిద్ధంగా ఉన్నది. సో మీరు ప్రిపేర్ అవ్వండి my dear friends. ఇది ఈరోజు సంబంధించిన వీడియో. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.